multigrain dosa రెడీ చేసుకుంటున్నాం. అందుకు కావాల్సినవి 2 కప్పుల బియ్యం, 1 కప్పు పెసర్లు, 1 కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు శనగపప్పు. ఇగో ఈ కప్పుతోటి రాగులు తీసుకున్నా. అన్నీ కలుపుకోవాలి. కలుపుకొని ఒక 3-4 అవర్స్ నానబెట్టుకోవాలి. 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నా. వాష్ చేసుకొని 3-4 అవర్స్ నానబెట్టుకున్నా. ఇప్పుడు నానబెట్టుకున్న దాన్ని మిక్సీ చేసుకోవాలి. ఇగో ఇవన్నీ తీసుకున్న మంచిగా వాష్ చేసుకున్న తర్వాత, వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత ఇగో మిక్సీలో వేసుకుంటున్నాం.
తల్లి మంచిగా ఉంటున్నా అక్కడ అవతలకైనా.
అయిపోయిందా? సరే.
చలో. నువ్వు విన్నావా?
ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాం. వేసుకున్న తర్వాత మిక్సీ చేసుకోవాలి ఇట్లా స్పూన్తో. నెక్స్ట్ డే దోశనైతే ఇగో ఇలా బ్యాటర్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాం.
Dosa, dosa, very, very dosa. Dosa, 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 very, very dosa. Wow,
ఇలా.
కాలుతుంది, కాలుతుంది.